శ్రీవల్లి చందుతోటి ఇలా అంటూ ఉంటుంది. బావా, అసలు నువ్వు ఏ విషయం గురించి మావయ్య గారితో మాట్లాడాలనుకుంటున్నావు, నాకు చెప్పు బావా అని అడిగేసరికి చందు ఏం మాట్లాడకుండా మౌనంగా ఉంటాడు. దాంతో శ్రీవల్లి, భర్త ఏ విషయమైనా భార్యతో చెప్తాడు, మరి నువ్వేంటి బావా నాతో చెప్పడానికి ఆలోచిస్తున్నావు? నువ్వు నన్ను పరాయిదానిలా చూస్తున్నావా? పనికిరాని పనికిమాలిదానిలా చూస్తున్నావా? నేను నీలో సగం, కష్టమైనా సుఖమైనా మనిద్దరమే కదా పంచుకోవాలి. మరి నాతో చెప్పడానికి ఇబ్బంది పడతావేంటి? అసలు ఏం జరిగిందో చెప్పు బావా అని అడుగుతుంది శ్రీవల్లి. దాంతో చందు, పార్కులో అమూల్యాని ఆ విశ్వగాడితో చూశాను అని అంటాడు. దెబ్బకి నోరెళ్ల పెడుతుంది శ్రీవల్లి. అమూల్య ఆ విశ్వగాడితో లవ్లో ఉందనుకుంటా అని అంటాడు చందు. దాంతో శ్రీవల్లి, అవునా, నేను నమ్మలేకపోతున్నాను బావా, నువ్వు నిజంగా చూసావా? నువ్వు చెప్పేది నిజమేనా? ఏంటి బావా ఈ ఘోరం, ఏంటి అన్యాయం అని తెగ జీవించేస్తూ ఉంటుంది శ్రీవల్లి. అందుకే ఈ విషయాన్ని నాన్నకి చెప్పి అమూల్యకి బుద్ధి చెప్పమని చెప్పాలి అని అంటాడు చందు. అంటే ఏంటి బావా, మీ చెల్లిని నాన్నని చంపేసుకుంటావా అని అంటుంది శ్రీవల్లి. ఆ మాటతో చందు, ఏం మాట్లాడుతున్నావు, చంపేయడం ఏంటి అని అంటాడు. అవును బావా, నువ్వు ఈ విషయం మీ నాన్నతో చెప్తే జరిగేది అదే. అమూల్య విశ్వాన్ని ప్రేమిస్తుందనే విషయం మీ నాన్నకి చెప్తే అమూల్య మీ అందరి ముందు దోషిగా నిలబడుతుంది. ఆవేశంలో నువ్వో చూసుకుంటే పరిస్థితి ఏంటి? అమూల్య చేయకూడని పని చేస్తే ఈ లోకంలో ప్రేమ కోసం యుద్ధాలే జరిగాయి. ఎవరినైనా ఎదిరించే శక్తి ఉంటుంది కాబట్టి మన అమూల్య ఆ బండగాడితో లేచిపోయి పెళ్లి చేసుకోవచ్చు. మీ తమ్ముళ్ళిద్దరూ ప్రేమ పెళ్లిళ్ళు చేసుకుంటేనే మీ నాన్నగారు తట్టుకోలేకపోయారు, ప్రాణం పోయినంతగా విలవిల్లాడారు. అలాంటిది ఆడపిల్ల శత్రువుల అబ్బాయితో లేచిపోయిందంటే ఆయన తట్టుకోగలరా? గుండె ఆగి చచ్చిపోయినంత పని అవుతుంది. ఇప్పుడు చెప్పండి బావా, అమూల్య విశ్వాగాడిని ప్రేమిస్తుందని చెప్తే మీ చేతులతో మీరే మీ నాన్న ప్రాణాలను అమూల్య ప్రాణాలను తీసినట్టు కాదా అని అంటుంది శ్రీవల్లి. అలాగని చెప్పకపోతే ఎలా అని అంటూ ఉంటాడు చందు. వాణ్ణి ప్రేమించిందని తెలిసినా వదిలేస్తామా? అమూల్యాన్ని కంట్రోల్లో పెట్టడం ఎలా అని అంటాడు చందు. దానికి నేనున్నాను కదా బావా, నా ఆడపడుచు జీవితాన్ని చక్కబెట్టడం ఈ ఇంటి పెద్ద కోడలుగా నా బాధ్యత. అందుకే అమూల్యకి నేను అర్థమయ్యేటట్టు చెప్పి తన మనసుని మార్చేస్తాను. ఆ విశ్వగాడి మాయలో నుంచి అమూల్యాన్ని బయటికి తీసుకుని వస్తాను. ఈ విషయాన్ని నాకు విడిచిపెట్టు బావా, తొందరపడి ఈ మాట మీ నాన్నతో చెప్పి ఆయన ప్రాణాలను బలి తీసుకోకు అని సర్ది చెప్పి చందుని ఆపేస్తుంది శ్రీవల్లి.